దేవునికి స్తోత్రం.
సౌండ్ పెట్టు కదా.
ఈ దినముకు ఏర్పాటు చేయబడిన ఆధారము కీర్తన గ్రంథము 50వ అధ్యాయం 14వ వచనం నుంచి 23వ వచనం వరకు దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవునికి స్తుతియాగము చేయుము, మహోన్నతునికి మొక్కుబడులు చెల్లించుము. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. భక్తిహీనులతో దేవుడు ఇట్లు సెలవిచ్చుచున్నాడు, నా కట్టడలను వివరించుటకు నీకేమి పని? నా నిబంధన నీ నోట వచించెదవేమి? దిద్దుబాటు నీకు అసహ్యము. నీవు నా మాటలు నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు. నీవు దొంగను చూచినప్పుడు వానితో ఏకీభవించెదవు. వ్యభిచారులతో నీవు సాంగత్యము చేసెదవు. కీడు చేయవలెనని నీ నోరు తెరుచుచున్నావు. నీ నాలుక కపటము కల్పించుచున్నది. నీవు కూర్చుండి నీ సహోదరుని మీద కొండెములు చెప్పుచున్నావు. నీ తల్లి కుమారుని మీద అపనిందలు మోపుచున్నావు. ఇట్టి పనులు చేసిన నేను మౌనునై ఉంటిని. అందుకు నేను కేవలం నీ వంటి వాడిని అనుకుంటివి. అయితే నీ కనుల ఎదుట ఈ సంగతులను నేను వరుసగా ఉంచి నిన్ను గద్దించెదను. దేవుని మరచని వారులారా, దీనిని యోచించుడి. లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడను లేకపోవును. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరుచుచున్నాడు. నేను వానికి దేవుని రక్షణ కనుపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొని ఉన్నాడు. దేవుడి వాక్యం ఇంతటితో ముగించబడినది.
ఇంతటితో నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన వాక్య భాగం ముగిసినది. పరిశుద్ధుడవగు దేవా, పావన శక్తుడ దేవా, పావన వరచ దేవా, మమ్మును కనికరింపుము. పత్రిక వాక్య భాగము అపోస్తులైనటువంటి పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతి గారికి వ్రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం నుంచి.